ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలండి. ఇప్పుడు నేను ఇప్పుడు చూపించబోయేది ఏంటంటే మత్స్య యంత్రం అండి. దీన్ని మత్స్య యంత్రం అంటారు, మత్స్య యంత్రం అంటారు. అయితే ఈ మత్స్య యంత్రం అనేది ఏంటంటే దీని ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఇట్లా మార్కెట్ నుంచి తెచ్చి మనం పెట్టుకోకూడదండి. దీనికి ఏంటంటే మేము ఏంటంటే ఫస్ట్ దీనికి పూజలు ఉంటాయి, ఎన్నో చాలా ఉంటాయి. అవన్నీ అయినాక మీరు ఈ చిన్న యంత్రం ఐదు బై ఐదు అంగుళాల యంత్రం మీరు తెప్పించుకొని పెట్టుకొని మీ ఇంట్లో పెట్టుకోండి. ఈశాన్య మూల పెట్టండి, మీరు ఎక్కడైనా పెట్టుకోండి. ఇది ప్రేమ కట్టించి పెట్టుకోండి. దీనివల్ల మీకు ఏమైతుందంటే సంపూర్ణ వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. విష్ణుమూర్తి అనేది ఫస్ట్ అవతారం అనేది సముద్రం లోపల కొన్ని వందల సంవత్సరాలు యుద్ధం చేసి మత్స్య అవతారంలో బయటకు వస్తాడు. కాబట్టి మత్స్యంత్రంలో మనకు చాలా బీజాక్షరాలు ఉంటాయండి. చూసుకోండి, చాలా బీజాక్షరాలు ఉంటాయి. ఇందులో లం అనే బీజాక్షరం పైకి ఉంటుందండి. దాన్ని విధానంగా మీరు ప్రేమ కట్టించి పెట్టుకోండి. ఇది పెట్టుకోవడం వల్ల ప్రేమ కట్టించి పెట్టుకోవచ్చు, గోడలల్లో పెట్టుకోవచ్చు, దీన్ని భూములల్లో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి. ఇది ఇంట్లో ఉంటే మనకు సంపూర్ణ వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయండి. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి, పంపిస్తాను. ధన్యవాదాలు.